Grievance సందర్భంగా కలెక్టర్ గారిని కలవాలని వచ్చాం. కలెక్టర్ గారు ఇంకా లేని వల్ల జాయింట్ కలెక్టర్ గారిని కలిసి ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన జీవో ఇంటర్మీడియట్ సీనియర్ ఇంటర్కి సంబంధించి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి రెండు వేల తొమ్మిది వందల రూపాయలు, సెకండ్ ఇయర్కి మూడు వేల రెండు వందల కన్నా వసూలు చేయకూడదు. కానీ కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు, ఉదాహరణకి నారాయణ, శ్రీ చైతన్య లాంటి కార్పొరేట్ సంస్థలు మూడు లక్షల రూపాయల హాస్టల్కి, లక్ష అరవై వేల రూపాయలు డే స్కాలర్కి వివిధ రకాల రూపాలలో దోపిడీ చేస్తూ ఉన్నారు. అనేక సంవత్సరాల ఈ దోపిడీని ఖచ్చితంగా మీరు ఆ మూడు వేల రూపాయలకి ఫీజు వచ్చే విధంగా దించాలా అని చెప్పి కోరటం జరిగింది. అనేక సంవత్సరాలుగా ఈ దోపిడీ జరుగుతా మధ్యతరగతి పేద కుటుంబాల మానసిక స్థితిని పాపం వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకోవాలని ఆలోచనతో అప్పులు పాలైపోయి ఈరోజు కడతా ఉన్నారు. ఈరోజు మంత్రి నారాయణ గారు మేము అడిగేది ఒకటే, నీతులు చెప్తుంటావు, హితోపదేశాలు చేస్తూ ఉంటావు, కానీ నీ కాలేజీలో నీ అండలో ఇంత పెద్ద ఎత్తున సంవత్సరానికి వందల కోట్ల రూపాయల దోపిడీ నువ్వు చేస్తూ దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇది మీరు ఇచ్చిన జీవో, మీ గవర్నమెంట్ ఇచ్చిన జీవో, మీ వియంకుడు మంత్రి మంత్రివర్గం ఇస్తున్న జీవో, దీని మీద చర్య చేపట్టమని చెప్పాం. రెండోది, ఒక private government intermediate college rules, ఒక పిఆర్ఓని పెట్టుకోకూడదు, పేపర్లో యాడ్లు ఇవ్వకూడదు, న్యూస్ పేపర్లో యాడ్లు ఇవ్వకూడదు, టీవీ మ్యాగజైన్లో యాడ్లు ఇవ్వకూడదు. అయినా మనం అన్ని రూల్స్ పక్కన పెట్టి విచ్చలవిడిగా మనం యాడ్లు ఇచ్చుకుంటూ ఉంటాం, రకరకాలు చేసుకుంటూ ఉంటాం, దోపిడీలు చేస్తూ ఉంటాం. దాన్ని కూడా యాడ్లు కానీ ఇట్లాంటివి కానీ ఇస్తే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పాం. సగం కాలేజీలకి పర్మిషన్ లేకుండా కూడా పర్మిషన్లు పెట్టుకొని నడిపేయటం, అవి ఎవరు కూడా అధికారులు అడిగిచ్చే ప్రశ్న లేదు, ఎందుకంటే మంత్రి గారు కాబట్టి. మరొకటి ఏంటంటే ఈ కాలేజీలో ఉన్న లెక్చరర్లు ఆ కాలేజీలోనే చెప్పాలి కానీ పక్కనున్న క్యాంపస్కి వెళ్ళి చెప్పే పరిస్థితి ఉండకూడదు, అక్కడ ఇంకొక సిస్టమ్ ఉండాలి. కానీ ఇక్కడ మాత్రం ఒకే లెక్చరర్లు మొత్తం అన్ని కాలేజీలు తిరుగుతూ ఉంటారు, ఇది తిరగని పరిస్థితి. వీటిలన్నింటి మీద కూడా చర్య చేపట్టడం ఎంత తొందరగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా కోరాం. ఇదే కాకుండా ఈరోజు మధ్యతరగతి కుటుంబాలు, నేను కూడా ప్రైవేట్ ఇంటర్మీడియట్ కాలేజీలో చేరినోడిని, నాకు తెలుసు ఆ రోజు కాలంలో ఇరవై మూడు వేల రూపాయలు ఇరవై ఐదు వేలు కట్టాలంటే మా నాన్న కూడా అప్పులు అప్పులు తీసుకొచ్చి మేదో చదువుకోవాలా, బాగా చదివించుకోవాలని చేసిన వాళ్ళు మేము కూడా. కానీ ఆ రోజు ఎవరు కూడా ఇంత లోటుపాట్లు ఉంటాయని ఎవరు చూసుండరేమో నాకు తెలియదు. కానీ ఈరోజు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. మూడు వేల రూపాయలు ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత మూడు వేల రూపాయలు వసూలు చేయకుండా ఈ లక్షల రూపాయలు వసూలు చేయడంలో దీని వెనక దోపిడీ అయింది, మర్మం ఏంటి? ఈరోజు ఎంతమంది పసిబిడ్డల ప్రాణాలు కోల్పోతున్నారు.
ఎంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తున్నారు ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ మీద. ఈరోజు మేము ఇంకోటి కూడా కోరాం, మూడు వేల రూపాయలతో కాకుండా ఎవరైతే ఎక్కువ వసూలు చేశారో ఏ తల్లిదండ్రుల దగ్గరికి వాళ్ళకి రిటర్న్ మూడు వేలకైనా ఎక్కువ వసూలు చేస్తుంటే ఆ డబ్బులన్నీ కూడా వెనక్కి ఇవ్వాలని చెప్పి కూడా కోరటం జరిగింది. ఈరోజు నారాయణ శ్రీ చైతన్య ఎంత దోపిడీకి పాల్పడుతున్నారంటే ఒక చక్కటి ఉదాహరణ మీ అందరికీ కూడా చూపిస్తాను, ఎట్లాంటి దొంగలు వీళ్ళని. ఇది నేను చెప్పేది కాదు, ఆంధ్రజ్యోతి పేపరే, ఇంచుమించు వాళ్ళ పేపరే అనుకోవచ్చు. ఏడ మీరు చూడండి, second rank Sahil Jain, state second rank Sahil Jain, I I T Narayana. పక్క పేపర్, ఇదే రోజు పేపర్, ఇది రే రోజు మార్చన్నా వేసుకోవచ్చు కదా ఈ దొంగల. ఇదే రోజు పేపర్లో పేజ్ తిప్పితే Sri Chaitanya second rank Sahil Jain, Sri Chaitanya, Andhrajyothi. దీన్ని ఏమంటారు? ర్యాంకులు కొనుక్కున్నారు. మధ్యతరగతి కుటుంబాలు మా దగ్గర ర్యాంకులు వస్తున్నాయని చెప్పి వందలాది మంది, వేలాది మంది, లక్షల మంది విద్యార్థులు మీ కాలేజీలో చేర్పించుకొని మోసం చేయటం కాదా అంట. అయ్యా మంత్రి, పొద్దున్న లేస్తే శ్రీరంగ నీతులు, నా అంత నిజాయితీ పరుడు లేదు, నేను ప్రజాసేవకు వచ్చా, నీ అంత పెద్ద మాఫియా, ఎడ్యుకేషన్ సిస్టమ్ నాశనం చేసిన దుర్మార్గుడు మాఫియా నీదని చెప్పి తెలియజేస్తున్నా. దీనికి ఏం సమాధానం చెప్తావు? ఇదిగో ఇదిగో కాదు కదా, ఇంకోటి కూడా ఉంది. ఇది ఒక నెల ముందు రోజు పేపర్, అది అది ఆంధ్రజ్యోతి జూలైలో అయితే, ఇది సాక్షిలో ఒకటో నెల ఐదో తేదీ జ్యోతిలో కూడా ఉంటుంది, దొరకలేదు. ఇదే పిల్లోడు ఈరోజు మీరు చూసారంటే ఇదే అబ్బాయి ఒకటో ర్యాంక్ వచ్చిన పిల్లోడు అని వేసుకున్నారు ఇక్కడ నారాయణలో. అదే అబ్బాయి అదే రోజు పేపర్లో మళ్ళీ సేమ్ డే పేపర్లో శ్రీ చైతన్యలో కూడా అదే పేరు. అంటే ఏందని ఇది, దీన్ని ఏమంటారు? ఆ మంత్రి సమాధానం చెప్పు. మాటకొస్తే మా మీద ఎగరుతుంటావు కదా, జగన్మోహన్ రెడ్డి మీద మా మీద మేమేదో తప్పుడు ప్రచారాలు చేస్తున్నామని. సాక్షాత్ పేపర్లతో సహా నీ దోపిడీ ఏడుతో వదులుతాను అనుకున్నామేమో, దీన్ని వదిలే సమస్య లేదు. దీన్ని ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం వెళ్తాం, దీని మీద ప్రజలు తీసుకెళ్తాం. ఇంకోటి, ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ మీరు చూసారంటే ప్రైవేట్ హవా భారతదేశంలోనే నిజంగా బాధాకరమైన విషయం. భారతదేశంలోనే ఈ రాష్ట్రంలో ప్రైవేటు విద్య దాదాపు ఎనభై రెండు శాతం నమోదైతే పదిహేడు శాతం మందే గవర్నమెంట్ పిల్లలు. ఈరోజు మీలాంటి మాఫియా, మీలాంటి దొంగ ర్యాంకులు వేసుకొని, ర్యాంకులు కొనుక్కొని, పేపర్లు వేసుకొని ప్రజల్ని మోసం చేస్తూ మధ్యతరగతి కుటుంబాల ఆశతో తమ పిల్లలు ఆ స్కూల్లో ఏదో బాగా చదివిస్తారని చెప్పి ఒక ఆశతో మీ దగ్గరికి వస్తే, ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా మిమ్మల్ని, దమ్ము ధైర్యం మీకుంటే ప్రతి సంవత్సరం మీ క్యాంపస్లో ఎంతమంది చదువుతున్నారో లిస్టు బయట పెట్టు. దాంట్లో ఎంతమంది ఐఐటి ర్యాంకులు వస్తున్నాయో తెలియజేయి. ఒక్క పర్సెంట్ దాదాపు మీరు ఒక యాభై వేల మంది పిల్లలు మీ దాంట్లో చేరితే వంద మంది పిల్లలకు కూడా ఐఐటి ర్యాంకులు అట్లా అంటే కనీసం ఒక్క శాతం కూడా రాలా. తొంభై తొమ్మిది శాతం మంది ప్రజల దగ్గర మీరు దోపిడీ చేస్తున్నారు.
తొంభై తొమ్మిది శాతం మంది ప్రజల్ని మీరు మోసం చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు. ఈరోజు చెప్తున్నాం, ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం మూడు వేల రూపాయల కన్నా ఒక రూపాయి వసూలు చేస్తే ఈరోజు జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చాం. రేపు వాళ్ళకి సంబంధించిన ఆర్ఓ గారిని కలుస్తాం, ప్రజా సంఘాలను కలుస్తాం, అన్ని పార్టీలను కలుస్తాం, ప్రజల్ని చైతన్యపరుస్తాం, అందరినీ కూడా కలుస్తాం. ప్రజలకి వెనక్కి మీరు దండుకున్న డబ్బుని వెనక్కి ఇచ్చేదాకా వెనక్కి అడుగు వేసే ప్రశ్నే లేదని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మంత్రి నారాయణ గారి బండ అంతా బయట పెడతాం. నాలుగు రోజుల క్రితం కూడా తెలంగాణలో ఒక ఆర్టికల్ వచ్చింది, దాన్ని కూడా త్వరలో తీసుకొస్తాం. ఆ కేసుకి సంబంధించి కూడా మీ నీతి, మీ నిజాయితీ, మీ దోపిడీతనం అంతా కూడా బయటికి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జాయింట్ కలెక్టర్ గారు కనీసం ఎప్పుడైనా యాక్షన్ తీసుకుంటారేమో అనుకుంటా ఉన్నాం. మంత్రి గారికి భయపడో తలగురనుకుంటా ఉన్నాం. ఎందుకంటే లక్షల మంది పేదల కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాల గురించి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు మాట్లాడండి, ఏ నాయకుడు మాట్లాడతాడో, ఇది దోపిడీ అవునా కాదా, ఈ దోపిడీ గురించి మాట్లాడండి. దీంట్లో తెలుగుదేశం పార్టీలు కూడా మేము తెలియజేసేది ఒకటే, ఇది మా ఒక్క బిడ్డల సంగతి కాదు. తెలుగుదేశం పార్టీ జెండా మోసిన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన ప్రజల బిడ్డల గురించి కూడా మాట్లాడుతున్న మాట. తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన వాళ్ళు కార్యకర్తలు అప్పుల పాలయ్యి నారాయణ కాలేజీలో కట్టిన తల్లిదండ్రులు అందరూ తరపున మాట్లాడుతున్న మాటను అర్థం చేసుకోండి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.